హాయ్ హలో గాయ్స్, చాలామంది సినిమా మీద ప్యాషన్తో ఎలా రావాలో తెలియక ఇళ్ళ దగ్గరే ఉండుంటారు. అలా ఏం చేయకండి భయ్యా, ప్యాషన్ ఉంటే డైరెక్ట్గా వచ్చేయండి. ఏం లేదు, మీ ఇంట్లో బట్టలు సర్దేసుకొని ఎర్ర బస్సు ఎక్కేసి మీ మెయిన్ సెంటర్ ఎక్కడైతే అక్కడ సికింద్రాబాద్కి బస్సు ఎక్కేసి, లేదా ట్రైన్లో ఉంటే ట్రైన్ ఎక్కేసి నేరుగా అయితే సికింద్రాబాద్లో దిగేసిన తర్వాత అక్కడ 10 హర్ట్జ్ అని ఒక బస్సు ఉంటుంది భయ్యా. దాన్ని ఎక్కి యూసుఫ్గూడ కానీ krishna nagar కానీ మీరు అడిగితే వాళ్ళు నేరుగా తీసుకొచ్చి యూసుఫ్గూడలో కానీ krishna nagarలో కానీ వదులుతారు భయ్యా. ఏం లేదు, మీరు ఒక రూమ్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ 4 to 5 కల్లా మీరు బస్సు ఎక్కి కానీ ఇక్కడ 1551 దగ్గర కానీ వచ్చినట్టయితే, ఇలా ఇక్కడ చూశారు కదా, అక్కడ జూనియర్స్ వాళ్ళందరూ అలా వెయిట్ చేసినట్టయితే మిమ్మల్ని ఎక్కడ ఏదో ఒక సీరియల్కి కానీ సినిమాకి కానీ పెద్ద సినిమాకి కానీ చిన్న సినిమాకి కానీ ఏదో దానికైతే తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు పెద్ద సినిమాకి వెళ్తే మీకు డైలాగులు ఉండవు, మీరు వెనక ఉండాల్సిందే. చిన్న సినిమా కానీ సీరియల్కి కానీ మీరు వెళ్ళడం బెటర్. ఎందుకంటే చిన్న సినిమా అయితే చిన్న చిన్న డైలాగులు ఉంటాయి, అండ్ సీరియల్ అయితే మంచి డైలాగులు ఉండేవి కూడా ఉంటాయి. అట్లాంటప్పుడు మీరు ఆ డైలాగులు చెప్పినవన్నీ కట్ చేసుకొని ఇంకో దగ్గర కానీ తీసుకెళ్తే మీకు క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనేది ఇస్తారనమాట. ఇప్పుడు జూనియర్ అంటే 500 600 అలా ఇస్తారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయితే 2500 3000 అలా ఇస్తారనమాట. అదే సినిమా అయితే 5000 అలా ఇస్తారనమాట. సో మీ లెవెల్ అనేది ఇంప్రూవ్ చేసుకొని డైలాగులు చిన్న చిన్న డైలాగులు చెప్పుకుంటా చిన్న చిన్న మేనేజర్లకు చూపిస్తా, అలా వాళ్ళకి మేనేజర్లు చూపిస్తారు, మేము ఇలాగ చెప్పగలం, మేము ఇలా కంపెనీ ఆర్టిస్ట్ ఏదన్నా ఉంటే చెప్పండి సార్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఏదన్నా ఉంటే చెప్పండి సార్ అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరే చెప్పుకోవాలి భయ్యా. మేనేజర్ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పుకున్న తర్వాత వాళ్ళ సీరియల్ ఏదైనా చిన్న చిన్న క్యారెక్టర్లు లేకపోతే చిన్న సినిమాలు ఏదైనా చిన్న చిన్న క్యారెక్టర్లు ఉంటే మీకు చెప్తారు భయ్యా. అలాంటప్పుడు మీరు వెళ్ళి మీ యాక్టింగ్ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇంకా ఇది కనిపిస్తుంది కదా, దీన్ని గడ్డ అంటారు భయ్యా. అలాగే మనం జూనియర్ ఆర్టిస్ట్లో వచ్చాము, పిల్లర్ నెంబర్ 1551 దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఇది ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను ఇప్పుడు దాకా ఆర్టిస్టుల గురించి చెప్పాను కదా, ఇక్కడ హెల్ప్, ఇండస్ట్రీలో హెల్ప్ అంటే లైట్ మ్యాన్స్ కానీ, ఆర్ట్ డిపార్ట్మెంట్ కానీ, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ కానీ, వీటన్నిటికి సంబంధించి ఇక్కడికి వస్తారనమాట. ఇదిగో ఇది కనిపిస్తుంది కదా, ఇది అన్నపూర్ణ స్టూడియో అనమాట. ఆ గడ్డ మీద నుంచి కొంచెం ముందుకు కానీ వచ్చి ఆ పిల్లర్ నెంబర్ 1551 దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే అదే అన్నపూర్ణ స్టూడియో, దానిపైనే ఇక్కడ ఎదురుగా అందరూ కనిపిస్తున్నారు కదా జనాలు, వాళ్ళందరూ ఇప్పుడు ఇండస్ట్రీలో హెల్ప్ చేయడానికి వచ్చిన లైట్ మ్యాన్లు కానీ, ఆర్ట్ డిపార్ట్మెంట్ కానీ, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఇంకా దేనికి సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి నిలబడతారు అనమాట. వర్క్ లేని వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళకి కావాలనుకుంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారనమాట. అలా ఇప్పుడు ఈ వెహికల్ కనిపిస్తుంది కదా, ఇది లైటింగ్ కానీ ప్రొడక్షన్ కానీ, ప్రొడక్షన్ ఇప్పుడు ప్రొడక్షన్ మనం ఫుడ్ అయితే అక్కడికి వచ్చేది కదా నేరుగా, ఎలాగోలా తీసుకెళ్ళాలి కదా, అందుకని ఆ వెహికల్లో తీసుకెళ్తారనమాట. ఈ వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, మనం junior artist వస్తాం, మనం అయితే నడిచి వెళ్ళలేం కదా, అందుకని ఈ వెహికల్స్లో మనం లెక్కించుకొని తీసుకెళ్తారనమాట. ఇక్కడ ఉండే ఈ వెహికల్స్ అన్నీ మన కోసమే, అంటే ఎవరైతే ఆర్టిస్ట్గా అవ్వడానికి వస్తారో వాళ్ళ కోసమే, వాళ్ళందరినీ తీసుకెళ్తారనమాట.
ఇప్పుడు జూనియర్ ఆర్టిస్టులు కానీ కంపెనీ ఆర్టిస్ట్ కానీ వాళ్ళందరూ కూడా ఆ వెహికల్ ఉన్నారు. ఇది ఎంకే స్టోర్ అని కనిపిస్తుంది కదా, దీనికి ఆపోజిట్గా నిలబడుకుని ఉంటే అక్కడ ఎవరు ఉంటారంటే ఆర్టిస్టులకి అసిస్టెంట్లు ఉంటారు కదా, హెల్పర్స్. ఆర్టిస్టులకి హెల్పర్స్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి నిలబడితే వాళ్ళు తీసుకెళ్తారనమాట. ఇదో ఈ వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ production vehicles, light man vehicles. ఇప్పుడు ప్రొడక్షన్ అయితే మన వాటికి అవి వెళ్ళవు కదా, అందుకని వీటిలోనే ఎక్కించుకెళ్తారు. లైట్లు కానీ అవన్నీ కూడా వీటిలోనే ఎక్కించుకెళ్తారు అనమాట. ఇది అక్కడ కొంతమంది కూర్చున్నారు కదా ఆ మెట్ల దగ్గర, వాళ్ళు ఎవరంటే వాళ్ళు కూడా ఆర్టిస్టులకి అసిస్టెంట్లు అంటారు, ఆర్టిస్టులకి హెల్పర్స్ అనమాట. ఇక్కడ యూసఫ్గూడలో పోచమ్మ టెంపుల్ ఆపోజిట్గా ఇక్కడ కూడా కూర్చొని ఉంటారు. కొంతమంది ఇక్కడ ఉంటారు, కొంతమంది ఎంకే స్టోర్ దగ్గర ఉంటారు. ఇలా ఏం లేదు భయ, హైదరాబాద్ వచ్చేసి మీరు జూనియర్గా వెళ్తూ వెళ్తూ మీకు చిన్న చిన్న డైలాగులు ఛాన్స్ వచ్చినప్పుడు మీ యాక్టింగ్ స్కిల్స్ అనేది హై లెవెల్లో చూపించుకుంటే చాలు. అవే మీరు కట్ చేసుకొని మీకు అదే ఎవరొకరు పరిచయం అవుతారు కదా, ఆ తెలిసిన మేనేజర్ల దగ్గరికి కానీ తీసుకెళ్తే వాళ్ళే మీకు ఏదో ఒక చిన్న చిన్న కంపెనీ ఆర్టిస్ట్కి సంబంధించిన క్యారెక్టర్లు అయితే చిన్న చిన్నవి అయితే ఇస్తారు, కంపల్సరీ ఇస్తారు. దాని ద్వారా మీరు వెళ్ళిపోవచ్చు.